అదానీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఏకైక డీల్ ఇది మాత్రమే కాదు. ఒక్క సోలార్ పవర్కు సంబంధించే జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం అమెరికాలో బయటపడిన నిజం ఒకటైతే, జగన్మోహన్ రెడ్డి గారు గత సంవత్సరాలుగా అదే అదానీ కోసము, అదే గౌతమ్ అదానీ గారి కోసము ఎన్ని డీళ్లు చేయలేదు. ఎంత లంచం వచ్చుంటుంది? ఎవరు చేస్తున్నారు ఎంక్వైరీలు? గంగవరం పోర్ట్ అయితే రాజశేఖర్ రెడ్డి గారు ముప్పై సంవత్సరాలకి గంగవరం పోర్టులో ప్రభుత్వం శాఖ ప్రభుత్వం వాటా పది పర్సెంట్ అయితే ముప్పై సంవత్సరాలలో అది మళ్ళీ ప్రభుత్వం చేతికి రావాలి అన్నది రాజశేఖర్ రెడ్డి గారి ఉద్దేశం అయితే, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి? జగన్మోహన్ రెడ్డి గారు ఆ పది పర్సెంట్ వాటాని అదానీ గారికి కేవలం ఆరు వందల నలభై కోట్లు అనుకుంటా, if I'm not miss, రూపాయలకు అమ్మేశాడు. అంటే దాదాపు ఆ పది శాతం విలువ చేసేది తొమ్మిది వేల కోట్ల రూపాయలు తక్కువ లేకుండా విలువ చేసే ఆ పది పర్సెంట్ని కేవలం ఆరు వందల నలభై కోట్ల రూపాయలకే రెడ్డి గారు అదానీకి కట్టబెట్టేశారు. ఎంత లంచం వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. గంగవరం పోర్టులో మీకు ఎంత లంచం వచ్చింది? ముప్పై సంవత్సరాలలో ఆ ప్రాజెక్టు మళ్ళీ గంగవరం పోర్టు ప్రభుత్వం చేతికి రావాల్సి ఉంటే దాంట్లో పదహైదు సంవత్సరాలు అయ్యే పోయింది. ఇంకో పదహైదు సంవత్సరాలలో ఆ పోర్టు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం చేతిలోకి వచ్చేది. ఆ వీలే లేకుండా కేవలం ఆరు వందల నలభై కోట్ల రూపాయలకు తొమ్మిది వేల కోట్లు విలువ చేసే గంగవరం పోర్టుని అప్పనంగా ఇచ్చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లంచం వచ్చుండాలి?